పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు.
ఒకటో తారీఖు నాడు మీ అందరికీ కూడా పెన్షన్లు ఇస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు narendra kumar గారు మన పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా సంక్షేమం చేస్తూ మీ జీవనానికి ఆర్థికంగా భరోసానిస్తూ ప్రోత్సహిస్తున్నారు.
అరే ఒకటి ఏంట్రా
మీరందరూ ఈ రోజు కొత్తగా ఎంపిక ఈ రోజు పెన్షన్ తీసుకోబోతున్నారు. అందుకని ముందుగా మన ముఖ్యమంత్రి గారికి అలాగే శాసనసభ్యులు గారికి గట్టిగా కరతాళ ధ్వనులతోటి మన అభినందనలు తెలియజేద్దాం.
నాయక్, ముందు ముందు మన మండలం పిలుద్దాం, విలేజ్ వారీగా.
దాదాపు ఈరోజు వంద మందికి పైగా కొత్తగా పెన్షన్ మంజూరు చేసేస్తాం నిన్న. అవన్నీ కూడా ఈరోజు మీ చేతుల మీదుగా పంపిణీ చేస్తాం. ముందుగా ఈ సభను ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు narendra kumar గారిని కోరుతున్నాం.
ఈరోజు కొత్తగా దాదాపు వంద మందికి ఈ నియోజకవర్గంలో కొత్త పెన్షన్ రావడం జరిగింది. వాటిని ఈరోజు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మా ప్రయత్నం ఒకటే, ఎందుకంటే గత ప్రభుత్వంలో పెన్షన్ల మీద తీసివేత మీద నేను పెద్ద ఎత్తున పోరాటం చేశాను. అలాగే మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది, ఏ పెన్షన్లు అయితే తీసివేయబడినాయో ఆ పెన్షన్లు తిరిగి ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని అర్హులైన వారు, ఎందుకంటే కాలగమనంలో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఐదేళ్ళు అయినాయి, కొంతమంది చనిపోయి ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఎవరికైతే అర్హత ఉందో ఆ రోజు తీసివేసిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మరి వారికి పెన్షన్లు ఇవ్వాలని కూడా మనం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అది ప్రభుత్వం యొక్క పరిశీలనలోనే ఉంది. అలాగే మేము వివిధ గ్రామాలు తిరిగినప్పుడు కూడా చాలామంది వచ్చి మాకు అర్హత ఉంది, పెన్షన్ రావట్లేదు అనేది చాలామంది మాకు కూడా విజ్ఞప్తులు ఇస్తూ ఉన్నారు. వాటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా మనకు తెలుసు, ఈ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల మంది దాకా కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ వంద మంది దాకా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాను అంటే అది ప్రజలుగా మీరు ఇచ్చిన ఆశీర్వాదం వల్లే ఉండటం జరిగింది. మాకున్న పరపతి కానీ మీరు ఇచ్చిన అధికారం కానీ మా ప్రయత్నం వల్ల ఒకటే, ఈ నియోజకవర్గంలో ఎంత ఎక్కువ మందికి ప్రభుత్వ పథకాలు అందజేయగలిగే అవకాశం ఉంటుందో అంతమందికి ఇవ్వటానికి మేము నిరంతరం కూడా పనిచేస్తూ ఉంటాం. ఇది ఒక రోజుతో ఇచ్చి ఆగేది కాదు, నిరంతరం. ఇందాక నేను చెప్పినట్టు గత ప్రభుత్వంలో ఎనిమిది వేల పెన్షన్స్ దాకా నియోజకవర్గంలో తీస్తారు వివిధ కారణాల మూలంగా. వాటి మీద ఆ రోజు కూడా మేము పోరాడి చేస్తే కొంతమందికి పెన్షన్లు పునఃపరిశీలన చేయడం జరిగింది. అలాగే ఇవాళ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో తీసివేసిన పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం. అది ప్రభుత్వ పరిశీలనలో ఉంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎంతోమంది ఇవాళ పెన్షన్స్ కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా అప్లికేషన్స్ కూడా ప్రభుత్వం దగ్గర పరిశీలనలో ఉన్నాయి. కాబట్టి మేము ప్రతి ఇవాళ మీరు ఇచ్చిన అధికారం అనేది ఏదైతే ఉందో మా శక్తి వంచన లేకుండా ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాళ్ళకి ప్రభుత్వ పథకం పెన్షన్ అందే విధంగా చేసేందుకు మేము నిరంతరం పనిచేస్తామని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో నిన్నే మీ అందరికీ తెలుసు, గతంలో పెన్షన్లు ఎప్పుడు వస్తాయో తెలిసేది కాదు. కానీ ఇవాళ ఒకటో తారీఖు వస్తుందంటే ఏది ఉన్నా కూడా మీ ఇంటికి పొద్దున్నే ఆరింటికల్లా వచ్చి పెన్షన్దారుల తలుపు తట్టి పెన్షన్ పంపిణీ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ గతంలో అయితే మనకి పెన్షన్లు ఎప్పుడు ఎప్పుడు వస్తాయో తెలుసు కాదు, తొమ్మిదో తారీఖు వస్తాయా పదో తారీఖు వస్తాయా, ఎంతోమంది వృద్ధులు ఎదురు చూసేవాళ్ళు. అటువంటి పరిస్థితి లేకుండా ఒకటో తారీఖున రాష్ట్రానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ఉండనియండి, పేదవారి మీద దాని ప్రభావం ఉండకూడదు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒకటో తారీఖు పొద్దున్నే, ఎందుకంటే గతంలో మనం చూసాం ఎన్నికల సందర్భంగా పెన్షన్లు ఇంటింటికి ఇచ్చే అవకాశం ఉంది ఇవ్వండి అంటే అలా లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్లు తీస్తారు కాబట్టి పెన్షన్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది అని చెప్పి ఎన్నికల సందర్భంగా ఉన్న పెన్షన్లు బ్యాంక్ అకౌంట్లో వేస్తే చాలా మంది నేను చూసా, వృద్ధులు వెళ్ళి ఆ బ్యాంకుల దగ్గర పడిగాపులు కాసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇవాళ వాలంటీర్లు లేకపోయినా కూడా ప్రభుత్వ వ్యవస్థ, సచివాలయాల వ్యవస్థ ద్వారా పొద్దున్నే ఆరు గంటలకి పెన్షన్దారుల ఇంటి తలుపు తట్టి ఈ ప్రభుత్వం పెన్షన్స్ ఇస్తా ఉంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, మేమందరం కూడా మీరిచ్చిన అధికారం అంతా కూడా మేము మీకోసం ఉపయోగిస్తాం, మీరు మీ యొక్క సంక్షేమం కోసం మేము నిరంతరం పనిచేస్తామని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, ఈరోజు మరి ఈ వివిధ మండలాల్లో మన పెదకాకాని, అలాగే చేబ్రోలు, పొన్నూరు పట్టణం కానీ, పొన్నూరు మండలం కానీ దాదాపు వంద మందికి పైగా నూతన లబ్ధిదారులకి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని, కొత్త పెన్షన్లకి శ్రీకారం చుట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మేము ఖచ్చితంగా మేము ఉన్నంతకాలం మా సంగతి తెలిసిందే, ఎవరిని మాట్లాడినా మా కుటుంబం, మా తండ్రి గారు స్వర్గీయ వీరచౌదరి గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఆయన ప్రజల్లో, ఈ నియోజకవర్గ ప్రజల కుటుంబాల్లో మేము భాగం, మా కుటుంబం. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గ ప్రగతి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
అందరికీ నమస్కారం.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు. ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
గత పాలకులు అధికారాన్ని దోపిడీ కోసం ఉపయోగిస్తే ఇవాళ కూడా మనం చూస్తా ఉన్నాం. మద్యం కుంభకోణం కావచ్చు, చివరికి టీటీడీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న నెయ్యి కుంభకోణం కావచ్చు, పుంఖాను పుంఖాలుగా మనం అధికారాన్ని ఏ విధంగా వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన స్వార్థం కోసం, స్వలాభం కోసం ఉపయోగించుకున్నారో మనం చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు పేదల నుంచి వచ్చిన విజ్ఞప్తులను దృష్టిలో పెట్టుకొని కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మరి గతంలోనే ఈ నియోజకవర్గంలో దాదాపు వెయ్యి దాకా భర్తలు కోల్పోయిన వాళ్ళు, గత ప్రభుత్వం నుండి కూడా తిరుగుతా ఉన్న పెన్షన్లు రాని వాళ్ళందరూ కూడా గతంలో ఒక వెయ్యి పెన్షన్లు ఇచ్చాం. అదే విధంగా కొత్తగా ఇవాళ వంద పెన్షన్లు మనం నియోజకవర్గంలో పంపిణీ చేయడం జరిగింది. అలాగే మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏవైతే మన నియోజకవర్గంలో ఎనిమిది వేల పెన్షన్లు తీసేస్తే ఆ రోజు మేము ఈ మున్సిపల్ ఆఫీస్ దగ్గరే ధర్నా చేస్తే పోలీసులను ఉపయోగించి మా మీద దౌర్జన్యం చేశారు. మరి వాటిని పునఃపరిశీలన చేసి అర్హత ఎవరికైతే ఉందో వాళ్ళందరికి కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి కాలగమనంలో కొంతమంది మరణించిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, గత ప్రభుత్వం నిర్వాకం వల్ల అర్హత ఉన్నా కూడా పెన్షన్ కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. త్వరలోనే నేను అనుకుంటున్నా అవి కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నాను. అదే కాకుండా ప్రభుత్వం ఏదైతే ఇవాళ ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఇది కాబట్టి ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ప్రభుత్వం స్పందించి వాటి మీద చర్యలు తీసుకోవడం మనం చూస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ ముఖ్యంగా మనం ఈ ప్రాంతంలో వరి వరి కొనుగోలు ఇవాళ మన ప్రాంతంలో ఆర్బీకే మనం చూసాం మొన్న, ఎరువులు కూడా మన నియోజకవర్గంలో ఎక్కడా సమస్య లేదు. అలాగే ధాన్యం కూడా ఎప్పుడు గతంలో అయితే ఏదో కొన్నిటికి ఇచ్చి డ్వాక్రా గ్రూపులకి ఇచ్చి వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని గోతాలకు వచ్చే కమిషన్, వాటికి వచ్చే కమిషన్లు బస్తాకి వంద, రెండు వందలు, మూడు వందలు వసూలు చేసి మిల్లలతో కుమ్మక్కయ్యి డబ్బులు వసూలు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఇవాళ అలా కాకుండా గతంలోకి భిన్నంగా ప్రతి గ్రామంలో ప్రతి ఆర్ఎస్కేకి కొనుగోలు సెంటర్ కింద మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ధాన్యం కొనుగోలుని విస్తృతంగా రైతుల యొక్క ధాన్యం మనం కొనుగోలు చేసి రైతుల అకౌంట్ లో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసే ప్రక్రియకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు వర్షం పడుతుందనే ఆందోళనతో రైతాంగం ఉన్నారు. దబంగానే మరింత వేగవంతం చేసి రైతు దగ్గర ఉన్న ప్రతి గింజ కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని, ఎందుకంటే బయట మార్కెట్ కి ప్రభుత్వం కొనేదానికి మూడు నాలుగు వందల రూపాయలు తేడా ఉంది కాబట్టి గిట్టుబాటు ధరకి ప్రతి రైతు యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా మేము ఎక్కువ ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయడానికి నిర్ణయం తీసుకొని మన నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్క రైతు దగ్గర ధాన్యం గింజ కూడా కొంటాం. ముఖ్యంగా మన వ్యవసాయపరమైన ప్రాంతం కాబట్టి ప్రతి రైతు దగ్గర ధాన్యం కొనుగోలు చేసి వాళ్ళకి దాని ద్వారా ఆదాయం చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ మేము ఇవాళ ప్రజలు ఇచ్చిన పదవి కాబట్టి ఈ పదవి ద్వారా ఈ నియోజకవర్గంలో అదనంగా ఒక్క పెన్షన్ వచ్చినా సంతోషపడేవాళ్ళం. దానికోసం మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. ప్రభుత్వం తీసుకునే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందజేసే ప్రక్రియలో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి మేము రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. గత ప్రభుత్వం తీసేసిన పెన్షన్లో అర్హత ఉన్న ప్రతి పెన్షన్ కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరటం జరిగింది.
సార్, సదరం సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదనే విమర్శ ఉంది.
సదరన్ సర్టిఫికేట్స్ మీద కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మన ఈ జిల్లా వాళ్ళు అడిగితే ఎక్కడో బయట జిల్లాలకు ఇస్తా ఉన్నారు. దాన్ని మేము గౌరవ మంత్రి దృష్టికి కూడా ఇంతకుముందు నేను తీసుకెళ్ళా, మళ్ళీ మాట్లాడతాం. ఎందుకంటే ఏ జిల్లాలో దగ్గరగా ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇస్తే పర్లేదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఏ విజయనగరం లేకపోతే ఇంకో శ్రీకాకుళం ఇస్తే పేదవాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేరు. కాబట్టి దాన్ని మరింత స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మేము గౌరవ మంత్రి దృష్టికి కూడా సత్యకుమార్ గారికి కూడా తీసుకెళ్ళాం. దాన్ని తొందరలోనే స్ట్రీమ్ లైన్ చేస్తారు.
సార్, ఇది ఎమ్మెల్సీ దాని మీద మండల చైర్మన్ యొక్క వ్యవహార శైలి మీద కామెంట్.
మండలి దానిలో ఎందుకంటే సహజంగా ఏంటంటే ఎవరైనా రిజైన్ చేసినప్పుడు, ఎందుకంటే రిజైన్ చేసినప్పుడు ఆ రిజైన్ని ఒకటే స్పీకర్ అనేవాళ్ళు పరిశీలన చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు మేము మా మా అంతటా మేము రిజైన్ చేసామనంటే దాన్ని ఆమోదించాలి. కేవలం ఏంటంటే కౌన్సిల్లో వాళ్ళకి మెజార్టీ ఉంది, కౌన్సిల్ చైర్మన్ వాళ్ళ మనిషి కాబట్టి మెంబర్లు రిజిగ్నేషన్ ఇచ్చినా కూడా కాలయాపన చేయటం మూలాన దాని మీద హైకోర్టు కూడా నాలుగు వారాల సమయం ఇవ్వటం జరిగింది. ఎవరైనా అక్కడ స్పీకర్ పదవులు ఇటు అసెంబ్లీ కావచ్చు, కౌన్సిల్ కావచ్చు, కన్ఫర్మ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే మెంబర్ ఉన్నాడో ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ కి ఒత్తిడికి లోను కాకుండా చేశారనేది ఒకటే కన్ఫర్మ్ చేసుకోవాలి. కానీ కావాలని మనం మొన్న కూడా కౌన్సిల్ లో కూడా చూడటం జరిగింది. కౌన్సిల్ చైర్మన్ వైకాపా ఉన్నప్పుడు అయ్యాడు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఆయన పనిచేయటం కూడా మనం చూడటం జరిగింది. వివిధ సందర్భాల్లో మెంబర్లు రాజీనామా చేసినా కూడా దాన్ని ఆమోదించకుండా వాటిని వాయిదా వేయటం మూలాన మెంబర్లు హైకోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి. చివరికి వాళ్ళ హైకోర్టులో నాలుగు వారాల్లో పరిశీలించమంటే మరి ఆయన మెంబర్ల కౌన్సిలింగ్ చేస్తున్నాడు. ఏది అది అది ఎప్పుడు లేదు ఆ సాంప్రదాయం అనేది. ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా తప్పుకున్నారా లేదా అనేది నిర్ధారించడం వరకే అతని పాత్ర ఉందో తప్పితే మీకు సమయం ఆరు నెలలే ఉంది, నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ దానివల్ల ప్రయోజనం ఏం లేదు అని చెప్పడం అనేది కౌన్సిల్ చైర్మన్ గా తగదు అది. కానీ ఏంటంటే దీన్ని బట్టి ఏంటంటే తన వైకాపా పార్టీలో ఎన్నిక ఎన్నిక అయ్యాడు కాబట్టి కౌన్సిల్ చైర్మన్ గా స్వామి భక్తి ఆయన జగన్మోహన్ రెడ్డికి చూపెట్టుకుంటున్నాడు అనేది అర్థమవుతా ఉంది. ఎందుకంటే అటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు పార్టీలకు అతీతంగా ఉండాలనేది సహజంగా ఉండే నియమావళి. దానికి భిన్నంగా ఏంటంటే వైకాపా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగానే కౌన్సిల్ చైర్మన్ చేస్తున్నాడు స్పష్టమైంది.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టి.